ఈరోజు నేను మాట్లాడవలసిన అంశం బాబు జగ్జీవన్ రామ్ స్వాతంత్ర పోరాటంలో ఆయన పాత్ర ఏమిటి, సామాజిక మార్పులో ఆయన పాత్ర ఏమిటి అనే అంశం మీద నేను మాట్లాడాలి. బాబు జగ్జీవన్ రామ్ భారతదేశంలో విస్మరించబడిన ఒక నాయకుడు. పొలిటికల్ సర్కిల్స్లో, సోషల్ సర్కిల్స్లో, సామాజిక ఉద్యమాలలో విస్మరణకి గురైనవాడు. సాధారణంగా భారత సమాజంలో ఉండే నిచ్చెన మెట్ల నిర్మాణం వలన ఆ నిచ్చెన మెట్ల వ్యవస్థలో పై సామాజిక సమూహాల్లో జన్మిస్తే చాలా చిన్న పని చేసినా ఎక్కువ గుర్తింపు ఉంటుంది, వేగంగా గుర్తింపు వస్తుంది. కింది వర్గాల్లో సామాజిక సమూహాల్లో జన్మిస్తే ఎంత ఎక్కువ పని చేసినా గుర్తింపు చాలా తక్కువగా వస్తుంది. చరిత్రలో భాగం కావటానికి చాలా సమస్యలు, సవాళ్ళు ఎదురవుతూ ఉంటాయి. అట్లా చూసినప్పుడు చరిత్రలో భాగం కావడానికి కూడా భారతదేశంలో పుట్టిన సామాజిక సమూహం ఒక అర్హత. ప్రచారం రావడానికి కూడా మనం పుట్టిన సామాజిక సమూహం ఒక అర్హత. అందుకే బాబు జగ్జీవన్ రామ్ ప్రధాన స్రవంతి ముఖ్యంగా తెలుగు నేలకి చాలా ఆలస్యంగా తెలిసాడు. ఆయన నైన్టీన్ నాట్ ఎయిట్లో జన్మించి మొత్తం స్వాతంత్ర ఉద్యమ క్రమంలో భాగంగా ఉన్నాడు. స్వాతంత్ర ఉద్యమంలో నాయకత్వం తీసుకొని పోరాటం చేశాడు. కానీ స్వాతంత్ర సమరయోధుల చరిత్రలో ఆయన భాగం కాలేదు. చరిత్రలో ఇండియన్ ఫ్రీడమ్ స్ట్రగుల్కి సంబంధించి మోడర్న్ ఇండియా అనే ఒక పుస్తకం ఉన్నది. బిపిన్ చంద్ర ఈ పుస్తకం రాశాడు. హిస్టరీలో ఈ పుస్తకం చాలా పాపులర్, బిపిన్ చంద్ర పుస్తకం. అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ చదివే వాళ్ళు దీన్ని ప్రిపేర్ అవుతూ ఉంటారు. సీరియస్ స్కాలర్స్ అండ్ టీచర్స్ దీన్ని ప్రిపేర్ అవుతూ ఉంటారు. ఆ మోడర్న్ ఇండియా బుక్లో బాబు జగ్జీవన్ రామ్కు సంబంధించిన ప్రస్తావన లేదు. ఇట్లా ఏ పుస్తకం తీసుకున్నా ఆ పుస్తకంలో ఇంత సుదీర్ఘకాలం అంటే నైన్టీన్ నాట్లో పుడితే ఆయనకి యవ్వనపు వయసు వచ్చే నాటికి nineteen thirties, twenty two years. సరిగ్గా నైన్టీన్ థర్టీస్ అంటే ఉప్పు సత్యాగ్రహం జరిగిన కాలం అది. ఇండియన్ ఫ్రీడమ్ స్ట్రగుల్లో ఉప్పు సత్యాగ్రహం అనేది చాలా అద్భుతమైన పోరాటం. ఆ పోరాటంలో స్వయంగా ఈయన పాల్గొని జైలుకు వెళ్ళాడు. ఈ చరిత్ర అంతా ఎక్కడ రికార్డు కాలే. మొత్తం భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలకి ఈ చరిత్ర తెలిసే అవకాశం లేదు. ఎందుకంటే చరిత్ర రాసే వాళ్ళు తమకు సంబంధించిన వాళ్ళు అయినప్పుడు వారి గురించిన చరిత్ర ఎక్కువగా రాస్తారు. చరిత్ర రాసే వాళ్ళు తమ వాళ్ళు కానప్పుడు చరిత్రలో స్థానమే ఉండదు కొందరికి. అట్ల పరిణామం చూస్తే భారతదేశ సామాజిక పరిణామం నైన్టీన్ థర్టీస్ నుంచి ఆయన మరణించే వరకు ప్రధాన పాత్ర నిర్వర్తించాడు. ఆ ప్రధాన పాత్ర నిర్వర్తించిన వ్యక్తిని గుర్తు చేసుకోవటం మన బాధ్యత. జగ్జీవన్ రామ్ గారు అందరిలాగే భారతదేశంలో కుల వ్యవస్థ నిర్మాణం ఉన్నట్లు ఆ కుల వ్యవస్థలో చమార్, బీహార్ రాష్ట్రంలో చమార్ అనే కులంలో పుట్టాడు. చమార్ అంటే మనం ఇక్కడ మాదిగా అంటున్నాం. చమార్ కులంలో పుట్టిన ఆయన సహజంగానే అంటరానితనం ఎదుర్కొంటాడు. కానీ కాస్త ఎకనామికల్గా చూస్తే ఇరవై ఎకరాల భూమి ఉన్న భూస్వామ్య కుటుంబంలో పుట్టాడు. అంబేద్కర్ లాగా పేద కుటుంబంలో పుట్టలేదు. ఇరవై ఎకరాల భూమి ఉన్నది వాళ్ళ నాన్నకి. ఇరవై ఎకరాల భూమి ఉన్న వాళ్ళ నాన్న ప్రభుత్వ ఉద్యోగం వస్తే, ఆర్మీలో ఉద్యోగం వస్తే, ఆర్మీలో ఉద్యోగం చేయలేక, ఎందుకు చేయలేదంటే అక్కడ ఉండే కుల వ్యవస్థని, ఉద్యోగం చేసే సందర్భంలో కూడా ఎదురైన కుల వ్యవస్థకి తట్టుకోలేక, ఆ అవమానాన్ని తట్టుకోలేక ఉద్యోగాన్ని వదిలేసి వచ్చేసాడు. వచ్చి వ్యవసాయం చేసుకున్నాడు. వ్యవసాయం చేసుకొని తన పిల్లల్ని జాగ్రత్తగా చదివించుకోవటం మొదలుపెట్టాడు. అట్లా జగ్జీవన్ రామ్ ఆరు సంవత్సరాల వయసులో వాళ్ళ ఊళ్ళో ఉన్న స్కూల్కి వెళ్ళినప్పుడు ఆ స్కూల్లో ఉండే వివక్షను కూడా ఎదుర్కొన్నాడు. అంబేద్కర్కి సంబంధించిన కుల వివక్షని చాలా విస్తృతంగా మనం అధ్యయనం చేస్తాం. కానీ జగ్జీవన్ రామ్కు సంబంధించిన వివక్ష కులపరంగా స్కూల్ అండ్ కాలేజ్, రాజకీయ వ్యవస్థలు కూడా ఎట్లా ఎదుర్కొన్నాడు అనేది మనకి తక్కువగా ఆ విషయాలు తెలుసు. బీహార్లో ఆ రాష్ట్రంలో అప్పటికే మనకి ఒక రకమైన భక్తి ఉద్యమం వచ్చినప్పుడు భారత సమాజంలో దేవుణ్ణి పూజించడం అనేది కొన్ని వర్గాలకి అవకాశం ఉన్నప్పుడు మిగతా వర్గాలకి దేవుడి దగ్గరికి వెళ్ళే అవకాశం లేదు, గుడిలోకి వెళ్ళే అవకాశం లేదు. లేనప్పుడు ఆ గుడికి ఈ సమాజానికి, అంటరాని సమాజానికి మధ్యన ఒక ఉద్యమం వచ్చింది. అది భక్తి ఉద్యమం. ఆ భక్తి ఉద్యమాన్ని తీసుకొచ్చిన వాడు కబీర్ దాస్. బీహార్లో నారాయణజీ అనేటటువంటి ఆయన ఆ ఉద్యమాన్ని తీసుకొచ్చాడు. అట్లా బాబు జగ్జీవన్ రామ్ తండ్రి శోభిరామ్ ఆ నారాయణ గురువుకి ప్రభావితమై భక్తి ఉద్యమంలో భాగమయ్యాడు. భక్తి ఉద్యమంలో భాగమయ్యాడు గనక నాన్ వెజిటేరియన్ తినటం మానేశాడు, మద్యానికి దూరంగా ఉన్నాడు, సంస్కారవంతమైన జీవితాన్ని జీవించాడు, తన కుటుంబాన్ని కూడా అవే అలవాటు చేశాడు. అట్లా పెరిగి పెద్దగైనటువంటి వాడు జగ్జీవన్ రామ్. ఇరవైలో నైన్టీన్ ట్వంటీలో స్కూల్లో ప్రవేశించాడు. ఆ స్కూల్లో ప్రవేశించినప్పుడు మొట్టమొదటి వివక్ష అక్కడ ఎదుర్కొన్నాడు. నీళ్లు తాగడానికి స్కూల్లో హిందువులకి ఒక కుండ, ముస్లింలకి మరో కుండ, క్రైస్తవులకి ఇంకో కుండ, ముగ్గురికి మూడు కుండలు ఉన్నాయి నీళ్లు తాగడానికి. మరి అంటరాని వాళ్ళకి ఎక్కడ తాగాలి? ప్రత్యేకమైన కుండ లేదు. అప్పుడు ఒక ఆలోచన వచ్చింది ఆయనకి, మనుషులందరూ సమానమే అయినప్పుడు ఈ మనుషులకి విభజించే మూడు కుండలు ఎందుకని అందరూ స్కూల్ నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఎవ్వరు లేని సమయంలో రాయి తీసుకొని మూడు కుండలు పగలగొట్టేవాడు.
ఇలా రోజు మూడు కుండల్ని పగలగొడుతూ ఉన్నాడు. నెక్స్ట్ రోజు వచ్చేసరికి హెడ్ మాస్టర్కి అర్థమయ్యేది కాదు, ఎందుకు కుండలు పగిలిపోతున్నాయి, ఎవరు పగలగొడుతున్నారు అని అర్థమయ్యేది కాదు. ఒకరోజు పీటీ సార్ చెప్పి ఉంచాడు, ఎవరు కుండలు పగలగొడుతున్నాడో కనుక్కోవాల్సిన బాధ్యత నీది అని చెబితే పీటీ కనిపెట్టాడు. ఈ పిల్లవాడిని తీసుకుని హెడ్ మాస్టర్ దగ్గరికి వెళ్తే, ఎందుకు పగలగొట్టావు బాబు అంటే, సార్ నీ శరీరంలో ప్రవహిస్తున్న రక్తం ఎర్రగా ఉన్నది, నా శరీరంలో ఎర్రగా ఉన్నది, నీకు నాకు శారీరక అవయవాలు ఒకటిగా ఉన్నాయి, ఉన్నప్పుడు ఈ విభజన ఏమిటి? నీళ్లు తాగడానికి మనం చదువుకునే ప్రాంతంలోనే విద్యాలయంలోనే ఇంత వివక్ష ఎందుకు? ఇది సరైంది కాదు కదా అని హెడ్ మాస్టర్ని ప్రశ్నిస్తే అప్పుడు హెడ్ మాస్టర్ మూడు కుండల్ని తీసేసి అందరూ తాగే ఒకే కుండని ఏర్పాటు చేశాడు. అది మొట్టమొదటి పోరాటం బాబు జగ్జీవన్ రామ్ జీవితంలో. చాలా చిన్న వయసు, తిరుగుబాటు చేసే తత్వం, ఎదురు మాట్లాడే తత్వం, దేనినైనా ప్రశ్నించే స్వభావం బాల్యంలోనే అలవాటు చేసుకున్నాడు ఆయన. అది తన జీవితాంతం కొనసాగింది. ఎక్కడి వరకు కొనసాగిందంటే భారతదేశమంతా కలకత్తా కాళిక మాత లాంటి ఇందిరాగాంధీని ఇందిరాగాంధీని కలకత్తా కాళిక అని పొగిడారు అటల్ బిహారీ వాజ్పేయి గారు పార్లమెంట్లో ఎమర్జెన్సీ కాలంలో. ఎమర్జెన్సీ కన్నా ముందు జరిగిన పరిణామాల్లో పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ను విడగొట్టి ఒక దేశాన్ని ఏర్పాటు చేసిన తర్వాత మొత్తం పార్లమెంటు సభ్యుల్లో అందరూ ఇందిరాగాంధీని కలకత్తా కాళిక అని పొగిడారు. అట్లాంటి కలకత్తా కాళికని కూడా ఎదిరించిన ఏకైక వ్యక్తి భారతదేశంలో బాబు జగ్జీవన్ రామ్ మాత్రమే. అంటే ఆ ప్రశ్నించే తత్వం అనేది చిన్నతనంలో అలవాటై ఆ తర్వాత జీవితం అంతా కొనసాగించాడు. ఒకరోజు మదన్ మోహన్ మాలవ్య, ఈ పేరు వినగానే మీకు గుర్తుకు రావాల్సింది బెనారస్ హిందూ యూనివర్సిటీ గుర్తుకు రావాలి. కాశీలో ఉన్న బెనారస్ హిందూ యూనివర్సిటీ. ఈ బెనారస్ హిందూ యూనివర్సిటీని ఏర్పాటు చేసిన వాడు మదన్ మోహన్ మాలవ్య. మన యూనివర్సిటీ నైన్టీన్ సెవెంటీన్లో ఏర్పడితే అది నైన్టీన్ సిక్స్టీన్లో ఏర్పడింది బెనారస్ హిందూ యూనివర్సిటీ. ఆ బెనారస్ హిందూ యూనివర్సిటీ ఏర్పాటు చేసిన వాడు మదన్ మోహన్ మాలవ్య. ఇప్పుడు ఆయన పేరు ప్రొఫెసర్లకి టీచర్ ట్రైనింగ్ చేసే యూజీసీ కాలేజ్ ఉంటుంది, దానికి Madan Mohan Malaviya teacher training centre అని పెట్టారు. ఆయన స్కూల్కి వచ్చాడు. స్కూల్కి వస్తే ఆ స్కూల్కి వచ్చిన ఆ రోజు బాబు జగ్జీవన్ రామ్ ఒక ఉపన్యాసం ఇచ్చాడు. ఆ ఉపన్యాసానికి మంత్రముగ్ధుడైన మదన్ మోహన్ మాలవ్య, నీ స్కూల్ స్టడీస్ అయిపోగానే చదువుకోవడానికి మా బెనారస్ యూనివర్సిటీకి రమ్మని ఇన్విటేషన్ ఇచ్చాడు. ఆ ఇన్విటేషన్ అందుకొని అక్కడి నుంచి స్కూల్ నుంచి బీహార్ నుంచి బెనారస్ వెళ్ళాడు. బెనారస్ వెళ్ళిన తర్వాత కాలేజీలో చేరాడు. నాకు తెలిసి ఆ రోజుల్లో బెనారస్ యూనివర్సిటీలో చేరిన అన్టచబుల్ చమార్ ఆయన ఒక్కడే. అయితే హాస్టల్లో అందరూ కలిసి భోజనం చేస్తూ ఉంటే ఆ హాస్టల్ వర్కర్స్ అన్టచబుల్ గనక నీ ప్లేట్ మేం కడగము అని నిరాకరించారు.
మళ్ళీ క్యాస్ట్ అక్కడికి వచ్చింది. అప్పుడు విద్యార్థులు ఎంత మంచి వాళ్ళంటే తనతో పాటు చదువుకునే అన్ని కులాల విద్యార్థులు జగ్జీవన్ రామ్ ప్లేట్ కడక్కపోతే మేము కూడా మా ప్లేట్లో ఎవరు మీరు కడగవలసిన అవసరం లేదు, మా ప్లేట్లను మేమే కడుక్కుంటాం అని వాళ్ళందరూ జగ్జీవన్ రామ్కు సపోర్ట్గా నిలబడ్డారు. అప్పుడు జగ్జీవన్ రామ్ వర్కర్లలో మార్పు రాకుండా విద్యార్థుల్లో మార్పు వచ్చింది, కానీ మార్పు రావాల్సింది వర్కర్స్లో, హాస్టల్ వర్కర్స్లో మార్పు రావాలి. అందుకే ఆయన మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదని చెప్పి బయట వెళ్ళి రూమ్ తీసుకున్నాడు. రూమ్ తీసుకుంటే కొన్నాళ్ళ తర్వాత ఆ ఇంటి యజమాని ఇల్లు కిరాయికి ఇచ్చాడు గనక కొన్నాళ్ళకి ఈయన చమారని తెలిసి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళగొట్టాడు. సరిగ్గా మనం అంబేద్కర్ గురించి మాట్లాడేటప్పుడు అంబేద్కర్ కూడా బాంబేలో ఫేమస్ లాయర్గా ఆయన ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు బాంబేలో ఇల్లు అద్దెకు తీసుకుంటే ఇంట్లో నుంచి వెళ్ళగొట్టారు ఆయన మహారని తెలిసిన తర్వాత. ఈయనను కూడా వెళ్ళగొట్టారు. ఒకరోజు షాప్కి వెళ్ళాడు, కటింగ్ షాప్, బార్బర్ షాప్కి వెళ్ళాడు. బార్బర్ షాప్కి వెళ్తే ఆ ఇంట్లో నుంచి వెళ్ళగొట్టారంటే నీవెవరు, నీవు చమారు, అన్టచబుల్, కనుక నీకు మేము కటింగ్ చేయము అని అంటే ఇక బయటకు వచ్చి అప్పుడు ఆయన మెల్లగా మరో పోరాటాన్ని మొదలు పెట్టవలసి వచ్చింది. ఆ ప్రాంతంలో ఉన్న అన్టచబుల్స్ అందరినీ సమీకరించాడు, చమార్స్ మహర్స్ అందరినీ సమీకరించి ఒక పెద్ద నిరాహార దీక్ష మొదలుపెట్టాడు. దేనికి వ్యతిరేకంగా అంటే, మీరు బార్బర్స్ మంగలివాళ్ళు, మీకు మాకు తేడా ఏమిటి? ఒక రకంగా చూస్తే వృత్తి కులం కలిగిన వాళ్ళు, మీరు కూడా ఈ సమాజం చేత అనేక రకాలుగా అవమానించబడుతూ ఉంటారు. పై కులాల వాళ్ళు మిమ్మల్ని తక్కువగా చూస్తారు, మీరు మమ్మల్ని తక్కువ చూస్తున్నారు. ఇది సరైంది కాదు, మీరు మేము సోదరులు లాంటి వాళ్ళమే అని చెప్పి వాళ్ళ మనసులో మార్పు తీసుకురావడం కోసం పోరాటం చేశాడు. ఆ పోరాటం వలన ఆయన చేసిన హింసాపూరితమైన పోరాటం, నిరాహార దీక్ష చేశాడు. ఆ నిరాహార దీక్ష చేస్తే దాన్ని చూసి వాళ్ళు చలించి మీకు మేము కటింగ్ చేస్తాం రండి అని వాళ్ళ షాపులోకి ఆహ్వానించి కటింగ్ చేశారు. మానసిక పరివర్తన తీసుకొచ్చాడు. అక్కడ స్కూల్లో మార్పు తీసుకొచ్చాడు, ఇక్కడ మార్పు తీసుకొచ్చాడు. వయసు పెరిగే కొద్దీ ఆలోచన పెరుగుతూ ఉంటుంది. ఈ ఆలోచన పెరగటం అనేది, సంస్కారం పెరగటం అనేది ఎట్లొస్తుంది? వాళ్ళమ్మ బాగా చదువుకున్న ఆవిడ. ఈయన టెన్త్ క్లాస్లో గణితంలో సైన్స్లో హండ్రెడ్కి హండ్రెడ్ మార్క్స్ వచ్చాయి. వస్తే ఒక క్రైస్తవ పాస్టర్ వాళ్ళ ఇంటికి వచ్చి క్రైస్తవ మిషనరీలో చదివిస్తాం, మీ అబ్బాయిని పంపించండి అని అడిగితే వాళ్ళమ్మకి అది ఇష్టం లేదు. మతం మారటం ఇష్టం లేక, నా బిడ్డ బాగా చదువుకుంటాడు, బాగా చదువుకునే నా బిడ్డకి బెనారస్ హిందూ యూనివర్సిటీలో సీట్ వచ్చింది ఇంటర్మీడియట్లో, కనుక అక్కడ వెళ్ళి చదువుకుంటాడని చెప్పటం మూలంగా బెనారస్ వెళ్ళాడు. వాళ్ళమ్మ బాగా చదువుకున్నది. ఆ బెనారస్లో ఎదుర్కొన్న ఆ సమస్యలన్నిటిని వాటికి వ్యతిరేకంగా పోరాటం చేసి మనిషిలో మార్పు తీసుకురావడానికి ప్రయత్నం చేశాడు. అయితే చదువు మీద ఆసక్తి మళ్ళింది ఆయనకి. తర్వాత బీఎస్సీ డిగ్రీ చదవడానికి కలకత్తా వెళ్ళాడు. తిరిగితే ఏమొస్తుంది? జ్ఞానం వస్తుంది. ఒకే ప్రాంతంలో ఉంటే స్టాగ్నేషన్కి గురి అవుతాం. బావిలో నీళ్లు మారకపోతే అవి మురుగు వాసన వస్తాయి, నీళ్లు తాగలేం. అదే వాగులో నీళ్లు తాగగలుగుతాం, కాలువలో నీళ్లు తాగగలుగుతాం, చెరువులో నీళ్లు తాగగలుగుతాం. ఎందుకు? అది నిరంతరం ప్రవాహంలో ఉంటుంది. మనిషి కూడా అంతే, చలనంలో ఉన్నప్పుడు జ్ఞానం వస్తుంది, ప్రపంచాన్ని చూడగలుగుతాం, దర్శిస్తాం, భిన్నమైన వాతావరణం, సంస్కృతులు నేర్చుకుంటాం. దాని వలన మన ఆలోచన స్రవంతి మారుతుంది. బీహార్ నుంచి బెనారస్ వెళ్ళాడు, బెనారస్ నుంచి కలకత్తా వెళ్ళాడు. కలకత్తా వెళ్ళేసరికి అక్కడ ఒక ప్రత్యేకమైన పరిస్థితి ఉంది. భారతదేశ స్వాతంత్ర ఉద్యమంలో విప్లవకారుల పోరాటాన్ని పరిచయం చేసుకున్నాడు. నవజవాన్ సంఘం అనేది ఒక సంఘం పనిచేస్తూ ఉండేది. భగత్ సింగ్, ఆజాద్ చంద్రశేఖర్ నాయకత్వంలో నవజవాన్. అప్పటికి భగత్ సింగ్ ఇంకా ఉరి తీయలేదు భగత్ సింగ్. ఆ సంఘంతో పరిచయమై విప్లవ వీరులతో పరిచయం అయింది. కమ్యూనిస్టు మేనిఫెస్టోని చదువుకున్నాడు, కార్ల్ మార్క్స్ రాసిన దాస్ క్యాపిటల్ చదువుకున్నాడు, వివేకానంద రచనలు చదువుకున్నాడు. ఆనందమఠం అనే ఒక పుస్తకం బెంగాల్లో వచ్చిన ఆ పుస్తకాన్ని, అంటే వందే మాతర ఉద్యమాన్ని ప్రధానం చేసుకొని వచ్చిన పోరాటాన్ని ఇతివృత్తంగా తీసుకొని వచ్చిన నవల ఆనందమఠం, ఆ నవలను చదివాడు. అట్లా విప్లవకారుల ప్రభావానికి గురయ్యాడు. గురై ఆ బెంగాల్లో ఆయన చేసిన పోరాటం, ఆయన చేసిన అధ్యయనం చూస్తే ఆశ్చర్యపోతాం. ఇది బయట ప్రపంచానికి చాలా తక్కువగా తెలుసు. రోజు పేపర్ చదవడం కోసం మూడు కిలోమీటర్లు వెళ్ళేవాడు. పేపర్ కొనుక్కోవడానికి అవకాశం లేక మూడు కిలోమీటర్లు వెళ్ళి రైల్వే స్టేషన్లో కూర్చొని రెండు గంటలు పేపర్ చదివి మళ్ళీ తిరిగి ఆయన హాస్టల్కి వచ్చేవాడు. ఇవాళ మన విద్యార్థులు ఎంతమంది ఎన్ని గంటలు పేపర్ చదువుతారో ఒకసారి మనం ఆలోచిస్తే ఆశ్చర్యం వేస్తూ ఉంటాం. ఆ రోజుల్లో ఆయన కృషి ఏమిటి ఆదర్శం? ఒక దండ వేసి ఒక ఉపన్యాసం పెట్టుకొని వింటికెళ్ళిపోవడం కాదు కదా. వాళ్ళ నుంచి ఏం డ్రా చేయాలి, మనం ఏం నేర్చుకోవాలంటే వారు చేసిన పోరాటాన్ని, వాళ్ళు నమ్మిన విలువల్ని, వాళ్ళ ఆశయాలని, వాళ్ళు పొందిన జ్ఞానాన్ని మనం ఆదర్శంగా తీసుకున్నప్పుడు, ఆచరించినప్పుడు అది నిజమైన నివాళి ఇచ్చినట్లు అవుతుంది. అట్లా ఆయన నుంచి ఏం నేర్చుకోవాలంటే అధ్యయనం చేయటం నేర్చుకోవాలి. ఆ అధ్యయనం చేయటం మూలంగా ప్రపంచాన్ని అర్థం చేసుకోగలిగాడు. గాంధీ, అంబేద్కర్, తర్వాత వివేకానందుడు, భగత్ సింగ్, ఆజాద్ చంద్రశేఖర్, రాజా రామ్మోహన్ రాయ్, భిన్నమైనటువంటి వ్యక్తుల జీవితాలని, ఆచరణని, దేశాన్ని, కల్చర్ను అర్థం చేసుకున్నాడు. అర్థం చేసుకొని ఆయన మొట్టమొదలు చేసిన పోరాటం చాలా విశాలంగా ముప్పై ఐదు వేల మందిని సమీకరించాడు. కలకత్తాలో ముప్పై ఐదు వేల మందిని డిప్రెస్డ్ క్లాసెస్ ఆర్గనైజేషన్ అని ఒక సంఘం పెట్టి మొత్తం దేశవ్యాప్తంగా ఉన్న వాళ్ళందరినీ అక్కడికి రప్పించి పోరాటం చేశారు. ఏం కావాలి వీళ్ళకి? ల్యాండ్ కావాలి. ఈ దేశంలో ల్యాండ్లెస్ లేబర్ ఎవరు? Ninety eight percent landless labour ఎవరంటే ఇప్పటికీ ప్రభుత్వ గణాంకాలు ఏం చెప్తున్నాయంటే దళితులు అని చెప్తారు. రెండు వేల ఇరవై ఐదులో కేంద్ర ప్రభుత్వం గణాంకాలు, తెలంగాణ గణాంకాలు తొంభై ఎనిమిది శాతం భూమి లేని ప్రజలు ఎవరు అంటే దళితులు.
ఎస్సీలు. టూ పర్సెంట్ మాత్రమే ల్యాండ్ ఉన్నది, నైంటీ ఎయిట్ పర్సెంట్కు లేదు. మరి నైంటీ ఎయిట్ పర్సెంట్కు రెండు వేల ఇరవై ఐదులో లేదు అని అంటే రెండు పంతొమ్మిది వందల ముప్పైలో ఎట్లా ఉండి ఉంటుంది, నైంటీ ఇయర్స్ కిందట ఎట్లా ఉండి ఉంటుంది ఆలోచించండి. ఆ రోజు ఆయన పెట్టిన సింగిల్ డిమాండ్, మేము పొలాలలో పని చేస్తాం, మేము కలుపు తీస్తాం, మేము కోత కోస్తాం, మేము కుప్ప కొడతాం, భూమిని కాపాడతాం, వ్యవసాయం చేస్తాం, కానీ ఆ భూమి మీద మాకు హక్కు లేదు. ఇంత పని చేసినా మేము ఆ ధాన్యాన్ని తీసుకెళ్ళి భూస్వాముల గడిల్లో నింపి, వాళ్ళ దొరల గాదెల్లో నింపి, చివరికి మళ్ళీ మేము తినడానికి అడుక్కొచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది కనుక మాకు భూమి కావాలి అనే ఆ పోరాటాన్ని కలకత్తాలో చేశారు. ఆ పోరాటం చూసిన గాంధీ జగ్జీవన్ రామును కలవాలనుకున్నాడు. బాబు రాజేంద్ర ప్రసాద్ బీహార్కు చెందినవాడు, మొదటి రాష్ట్రపతి, భారత రాజ్యాంగ పరిషత్తు చైర్మన్ బాబు రాజేంద్ర ప్రసాద్ అధ్యక్షుడు. ఆ రాజేంద్ర ప్రసాద్ జగ్జీవన్ రామును తీసుకొని గాంధీ దగ్గరకు తీసుకెళ్ళాడు. గాంధీ రెండు సందర్భాల్లో ప్రభావితుడయ్యాడు జగ్జీవన్ రామ్ ఆలోచన విధానాన్ని చూసి. గాంధీ చేత అందరూ ప్రభావితులయ్యారు, చాలామంది ప్రభావితులయ్యారు. కానీ జగ్జీవన్ రామ్ పోరాటాన్ని చూసి ప్రభావితుడయ్యాడు, మురిసిపోయాడు గాంధీ. ఒకటి, అతి చిన్న వయసులో ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొని లాఠీచార్జికి గురై జైలుకు వెళ్ళాడు. ఈ ఉప్పు సత్యాగ్రహ పోరాటాన్ని పిలిపించిన వాడు మహాత్మా గాంధీ. ఇది చూసి ఇంత చిన్న వయసులో పిల్లవాడు జైలుకు వెళ్ళాడు, ఎవరు ఆ పిల్లవాడు, ఆ పిల్లవాడిని నేను కలుసుకోవాలని చెప్పి మొదటిసారి అనుకున్నాడు. రెండోసారి అన్టచబుల్ పీపుల్ను గ్యాదర్ చేసి ఒక పెద్ద మీటింగ్ పెట్టాడు, ల్యాండ్ కోసం కాలిచ్చాడు. ఇది ఆయన చేసిన పని. మనకు తెలుసు గాంధీ ఖాదీ, సత్యాగ్రహం, హరిజనోద్ధరణ, స్త్రీ జనోద్ధరణ, అహింస, ఈ ఐదు ఆయన ప్రిన్సిపల్స్, గాంధీ ప్రిన్సిపల్స్. ఐదు ప్రిన్సిపల్స్లో హరిజనోద్ధరణ అనేది ఒక ప్రిన్సిపల్. ఈయన హరిజనోద్ధరణ కార్యక్రమం తీసుకున్నాడు కనుక గాంధీ ఇలాంటి కార్యక్రమం దేశంలో ఎవరు తీసుకున్నా సరే వాళ్ళని పిలిచి మాట్లాడేవాడు. కనుక జగ్జీవన్ రామ్ అతి చిన్న వయసులో గాంధీకి పరిచయం కావటం అనేది ఆయన రాజకీయం ఆలోచన విధానం మార్గం మలుపు తిరిగింది. తన తల్లి ఏమనుకునేదంటే మెరిట్ విద్యార్థి కనుక బాగా చదువుకొని మంచి ఉద్యోగం చేయాలి అనుకున్నది. కానీ ఆయన ఆలోచన విధానం రాజకీయాల్లోకి వెళ్ళాడు. గాంధీ ప్రభావంతో పూర్తికాలం కార్యకర్తగా మారాడు, స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నాడు. అక్కడి నుంచి quit India movement nineteen forty టూలో క్విట్ ఇండియా మూవ్మెంట్లో పాల్గొన్నాడు. ఈ దేశ నిర్మాణ వ్యవస్థ ఎట్లా నిర్మాణం జరిగితే ఆ ప్రతి నిర్మాణంలో, ప్రతి చలనంలో, ప్రతి మూల మలుపులో బాబు జగ్జీవన్ రామ్ భాగమయ్యాడు. భారత జాతీయ కాంగ్రెస్లో చేరాడు. అంబేద్కర్ జాతీయ కాంగ్రెస్కు వ్యతిరేకంగా నిలబడ్డాడు. జగ్జీవన్ రామ్ జాతీయ కాంగ్రెస్లో ఉన్నాడు. ఇక్కనే ఒక వైరుధ్యం క్రియేట్ చేయడానికి చాలామంది ప్రయత్నం చేస్తూ ఉంటారు. జగ్జీవన్ రామ్కు అంబేద్కర్కి పెద్ద వైరుధ్యం ఉంది అని మాట్లాడుతూ ఉంటారు. అది కరెక్ట్ కాదు. భారతదేశ రాజ్యాంగ పరిషత్ ఏర్పడిన తర్వాత నైన్టీన్ ఫార్టీ సిక్స్లో రాజ్యాంగ పరిషత్ ఏర్పడింది. రాజ్యాంగ పరిషత్ ఏర్పడిన తర్వాత అంబేద్కర్ డ్రాఫ్టింగ్ కమిటీకి చైర్మన్, రాజ్యాంగ రచనా కమిటీకి. బాబు జగ్జీవన్ రామ్ అలాంటి ఒక ఐదు కమిటీలకి చైర్మన్గా ఉన్నాడు. ఈయన మొత్తం రచనా కమిటీకి చైర్మన్, ఆయన కొన్ని కమిటీలో సభ్యుడు, కొన్ని కమిటీలకి చైర్మన్గా ఉండి పనిచేశాడు. వీళ్ళిద్దరు కలిసి మాట్లాడుకొని, నీవు కాంగ్రెస్లో ఉన్నావు, నేను ఒక ప్రతిపాదన పెడతాను. అంబేద్కరు రాజ్యాంగ పరిషత్తులో రెండు వేల సార్లు ప్రసంగం చేశాడు. టూ థౌజండ్ రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల్లో రెండు వేల సార్లు ప్రసంగం చేశాడు. అంటే ఎన్ని రోజులు? హార్డ్లీ ఒక ఏడు వందల రోజులు అనుకుందాం. ఏడు వందల రోజుల్లో రెండు వేల సార్లు ప్రసంగం చేశాడు. ఈ రెండు వేల సార్లు ప్రసంగం చేస్తే ఒక ప్రసంగం చేస్తాడు, వ్యతిరేకిస్తారు, మళ్ళీ వెళ్తాడు, డ్రాఫ్ట్ మారుస్తాడు, మళ్ళీ వచ్చి ప్రసంగం చేస్తాడు. ఇది ఆయన పని. చిత్తశుద్ధితో బాబు రాజేంద్ర ప్రసాద్ చైర్ మీద కూర్చొని ఆయన చివరి nineteen forty nine November twenty సిక్స్లో ఒక మాట అన్నారు రాజేంద్ర ప్రసాద్, నేను రోజు చూసేవాడిని అంబేద్కర్ ఆ బెంచ్ మీద కూర్చొని ఇరవై నాలుగు గంటల్లో పద్దెనిమిది గంటలు భారతదేశ రాజ్యాంగం రాయడానికి తన బ్లడ్ అండ్ ఫ్లెష్ ఖర్చు పెట్టాడు అన్నాడు. ఎవరన్నారు? బాబు రాజేంద్ర ప్రసాద్, కాయస్థ కులానికి చెందిన బాబు రాజేంద్ర ప్రసాద్. అంబేద్కర్ రాజ్యాంగం రాయలేదని కొద్దిమంది మాట్లాడుతూ ఉంటారు కదా, అది రాజేంద్ర ప్రసాద్ మాట వింటే తెలుస్తుంది. అట్లా తన జీవితం అంతా కేటాయించి రాసిన రాజ్యాంగం అది. అప్పుడు అంబేద్కర్ అనేవాడు, నేను కాంగ్రెస్లో లేను, నీవు కాంగ్రెస్లో ఉన్నావు, నేను ఒక ప్రతిపాదన పెడతాను, ఈ ప్రతిపాదనను ఓడిపోకుండా కాంగ్రెస్లో ఉన్న సభ్యులను కన్విన్స్ చేయవలసిన బాధ్యత నీది. వాళ్ళిద్దరూ అంత ఏకాగ్రతతో, అంత స్నేహంతో, ఒకరికి ఒకరికి సమన్వయంతో పనిచేశారు. ఇవాళ మనం ఒక ఆయన చమర్ ఇంకొక ఆయన మహర్ అని చెప్పేసి వాళ్ళ మధ్యన వైరుధ్యం క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. వాళ్ళ మధ్యన వైరుధ్యం లేదు. కొన్ని విషయాల్లో గాంధీ ఫాలోవర్ కనుక గాంధీ చెప్పింది విన్నాడు ఆయన, కాంగ్రెస్ సభ్యుడు కనుక కాంగ్రెస్ చెప్పింది విన్నాడు. అంతే తప్ప సమస్య వచ్చేసరికి దళితులకు సంబంధించిన, మైనార్టీలకు సంబంధించిన, బీసీలకు సంబంధించిన, ట్రైబ్స్ సంబంధించిన చర్చ వచ్చినప్పుడు ఇద్దరు ఒకటిగా నిలబడి మాట్లాడేవారు రాజ్యాంగ పరిషత్తులో. అట్లా వారిద్దరు కోఆర్డినేషన్తో పనిచేశారు. రాజ్యాంగ పరిషత్ అయిపోయిన తర్వాత ఏర్పడిన క్యాబినెట్లో అతి చిన్న వయసులో క్యాబినెట్ మినిస్టర్ అయినటువంటి వాళ్ళలో బాబు జగ్జీవన్ రామ్ ఒకరు. అతి చిన్న వయసులో పార్లమెంటు మెంబర్ అయ్యాడు, క్యాబినెట్ మినిస్టర్ అయ్యాడు. ఇక క్యాబినెట్ మినిస్టర్ అయిన తర్వాత స్వాతంత్ర ఉద్యమంలో ఆయన పాత్ర, కుల నిర్మూలనలో ఆయన పాత్ర, సమాజ నిర్మాణంలో ఆయన పాత్ర. క్యాబినెట్ మినిస్టర్ అయిన తర్వాత ఆయన రైల్వే శాఖ మంత్రిగా పనిచేశాడు, వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేశాడు, రక్షణ శాఖ మంత్రిగా పనిచేశారు, టెలికాం శాఖ మంత్రిగా పనిచేశాడు, విమానయాన శాఖ మంత్రిగా పనిచేశాడు. వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేసినప్పుడు హరిత విప్లవం వచ్చింది. రక్షణ శాఖ మంత్రిగా పనిచేసినప్పుడు రెండు దేశాలతో యుద్ధం జరిగింది. రైల్వే శాఖ మంత్రిగా పనిచేసినప్పుడు అనేక రైల్వే కొత్త లైన్స్ వేశాడు. కమ్యూనికేషన్ మినిస్టర్గా పనిచేసినప్పుడు భారతదేశంలో ప్రతి పదిహేను కిలోమీటర్లకి ఒక పోస్ట్ ఆఫీసు ఉండాలి అని ప్రతి పదిహేను కిలోమీటర్లకు ఒక పోస్ట్ ఆఫీస్ కోసం ఆయన పార్లమెంట్లో చర్చ చేసి చట్టం చేయించాడు.
అంతేకాదు, రైల్వేస్లో ఎవరుంటారు? చదువు లేని వాళ్ళకు ఉద్యోగాలు కావాలంటే దళితులు చదువు లేని వాళ్ళు ఈ దేశంలో, ఎందుకంటే గుడికి బడికి సంపదకి దూరం చేయబడిన వాళ్ళు, వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వాలంటే, ఒక ఆఫీసర్ కొలువు ఇవ్వాలంటే, టీచర్ కొలువు ఇవ్వాలంటే, ప్రొఫెసర్ కొలువు ఇవ్వాలంటే సరిపోయిన క్వాలిఫికేషన్ లేనప్పుడు ఎలా? గ్యాంగ్ మెన్, చిన్న చిన్న కొలువులు ఏవైతే ఉంటాయో ఎనభై వేల మందికి భారతదేశంలో జాబ్స్ ఇప్పించాడు బాబు జగ్జీవన్ రామ్ దళితులకి. ఇది చిన్న విషయం కాదు. ఎనభై వేల మందికి ఆ రోజుల్లో జాబ్స్ వచ్చాయంటే వాళ్ళ కుటుంబాలు, ఒక మనిషికి జీతం వస్తే ఆ కుటుంబానికి చదువు వస్తుంది, చదువు వస్తే ఉద్యోగం వస్తుంది, ఉద్యోగం వస్తే సమాజంలో గుర్తింపు వస్తుంది. ఎట్లా తన జీవితం అంతా ఈ దేశం కోసం, ఈ సమాజం కోసం ఖర్చు చేశాడు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్లో ఎమర్జెన్సీ వచ్చింది. ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ పెట్టి అందరినీ జైల్లో పడేసి కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు జగ్జీవన్ రామ్. కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళందరూ ఇందిరాగాంధీని సపోర్ట్ చేశారు. జయప్రకాష్ నారాయణ ఇందిరాగాంధీకి వ్యతిరేకంగా పోరాటం చేశాడు. ధరలు పెరిగిపోయాయి, అవినీతి పెరిగిపోయింది భారతదేశంలో అని చెప్పి ఆమెకు వ్యతిరేకంగా పోరాటం చేస్తే ఆమె ఎన్నిక కాబడిన ఎన్నిక చెల్లదు అని కోర్టు, అలహాబాద్ కోర్టు జడ్జి తీర్పిస్తే ఆమె పార్లమెంటు సభ్యురాలు కాకుండా పోతుంది, ప్రధానమంత్రి కాకుండా పోతుంది. దాని మూలంగా ఎమర్జెన్సీ పెట్టింది, అందరినీ జైల్లో పడేసి. ఎవరు ఇందిరాగాంధీకి వ్యతిరేకంగా మాట్లాడలే. కాంగ్రెస్ పార్టీలోనే ఇందిరాగాంధీకి వ్యతిరేకంగా మాట్లాడి ఆ పార్టీ నుంచి బయటకు వచ్చి భారతదేశ రాజ్యాంగం మౌలిక సూత్రం ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్యం లేని చోట ఆ దేశం నిలబడదు, పార్లమెంటరీ ప్రజాస్వామ్యం నిలబడదు. కనుక రాజ్యాంగ విలువల్ని, రాజ్యాంగ హక్కుల్ని కాలరాసే ఇందిరాగాంధీ నీ పార్టీలో నేను ఉండటం లేదని డిసెంట్ రాసి ఆ పార్టీ నుంచి బయటకు వచ్చాడు బాబు జగ్జీవన్ రామ్. అట్లా ఎమర్జెన్సీని వ్యతిరేకించి ఆ తర్వాత ఏర్పడిన ప్రభుత్వంలో భాగమయ్యాడు. జనసంఘ్ పార్టీ, ఆ జనసంఘ్ ప్రభుత్వంలో భాగమై ఉప ప్రధానమంత్రిగా పనిచేశాడు. ప్రధానమంత్రి కావలసిన వాడు, కానీ కాలేదు. ఉప ప్రధానమంత్రి, ప్రధానమంత్రి చనిపోతే తర్వాత ఉప ప్రధానమంత్రి ప్రధానమంత్రి అవుతాడు. కానీ ఆనాడు నీలం సంజీవరెడ్డి రాష్ట్రపతిగా ఉండి పెద్ద కాన్స్పరసీ చేశాడు. ఏమిటి అంటే, ఒక దళితుణ్ణి భారతదేశానికి ప్రధానమంత్రిని చేయటం ఇష్టం లేక పార్లమెంటు డిజాల్వ్ చేసి ఎలక్షన్స్లోకి వెళ్ళారు. అది జగ్జీవన్ రామ్కు జరిగిన మొదటి, బాల్యం నుంచి అవమానాలు జరుగుతూ ఉన్నాయి. కానీ భారతదేశానికి ఉప ప్రధానమంత్రి అయిన తర్వాత కూడా జరిగిన అవమానం అది. సామాజిక అవమానం, రాజకీయ అవమానం, ఆర్థిక అవమానాలు ఈ దేశంలో కింది వర్గాల్లో పుట్టిన వాళ్ళకి వెంటబడి తరుముతూ ఉంటాయని అంబేద్కర్ చెప్పిన మాట అందరి జీవితాల్లో ఉంది. రెండు వేల ఇరవై ఐదులో కూడా ఇక్కడ కూర్చున్న చాలామంది జీవితాల్లో మనం అనుభవిస్తూ ఉంటాం. ఎప్పుడో ఒక్కసారి కులం అనేది ఫ్లూయిడ్గా మారిపోయింది, ద్రవస్థితిలో ఉంది కులం. ఇప్పుడు యూనివర్సిటీలో కులం ఎక్కడుంది, రాజకీయాల్లో కులం ఎక్కడుంది, భారతదేశంలో ఇంకా కులం ఎక్కడుంది అని మాట్లాడేటోళ్ళను వింటూ ఉంటాం మనం. కులం ఎక్కడ ఉందో అది అనుభవిస్తే తప్ప అర్థం కాదు, అది చెప్పినంత ఈజీ కాదు. పురిటి నొప్పులు అనుభవించడం మగవాళ్ళకి సాధ్యమవుతుందా?
పురిటి నొప్పుల బాధ గురించి గొప్పగా పాట రాయొచ్చు, మనం పాట పాడవచ్చు, ఉపన్యాసం ఇవ్వచ్చు, కవిత రాయొచ్చు. కానీ పురిటి నొప్పుల బాధ ఎట్లుంటుందో అనుభవించే ఆ తల్లికే తెలుస్తుంది. అంటరాని తనపు బాధ ఎట్లా ఉంటుందో అనుభవించే వాడికే తెలుస్తుంది తప్ప చూసేవాడికి అర్థం కాదు. అందుకే భారతదేశంలో కులం ఇప్పుడు కాస్త ఫ్లూయిడ్ స్థాయికి ద్రవస్థితిలోకి వెళ్ళిపోయింది. ఈ ద్రవస్థితిలోకి వెళ్ళిపోయిన కులం చాలా డేంజర్. ఘనస్థితిలో ఉంటే ఇలా ఉంది అని చూయించవచ్చు. గ్రామాల్లో నువ్వు దూరం ఉండు అన్నారు, నువ్వు గుడిలోకి రావద్దు అన్నారు, తెలిసిపోయింది మనకు ఘనస్థితిలో ఉంది కనుక. కానీ ఇప్పుడు యూనివర్సిటీలో నువ్వు దూరం ఉండు, నువ్వు నా పక్కన కూర్చోకు అని ఎవరు అనరు. కానీ అది చాలా జాగ్రత్తగా ప్లే చేస్తూ ఉంటుంది. ఈ స్థితిని మనం గుర్తించి మొత్తం ఈ కులం లేని సమాజాన్ని నిర్మాణం చేయడానికి బాబు జగ్జీవన్ రామ్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చేసిన ఆలోచనలు మన ముందు ఉన్నాయి. ఆ ఆలోచనలు మన జీవితంలో భాగం చేసుకొని ముందుకు వెళ్ళటం మన బాధ్యత. అప్పుడే నిజమైన నివాళి వాళ్ళకి అర్పించిన వాళ్ళం అవుతాం. ఈ సందర్భంలో ఈ మెమోరియల్ లెక్చర్ ఇచ్చే ఈ అవకాశాన్ని నాకు కల్పించినందుకు పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ నా ఉపన్యాసం విన్న మీకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.